2025 సంవత్సరం సెప్టెంబర్ 25వ తారీఖున అసెంబ్లీ సాక్షిగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి సైకోగాడు అంటూ నందమూరి బాలకృష్ణ గారు చేసిన వ్యాఖ్యలు ఏపీ రాజకీయాల్లో తీవ్ర కలకలాన్ని రేకెత్తిస్తున్నాయి. మా నాయకుడినే సైకో అంటావా అంటూ వైసీపీ నేతలు మీడియా ముందుకు వచ్చి మరీ బాలయ్యపై విమర్శలు గుప్పించడం మొదలుపెడితే సోషల్ మీడియాలో వైసీపీ కార్యకర్తలు కూడా డ్యూటీ చేయడం మొదలుపెట్టారు. బాలయ్యే పెద్ద సైకో అంటూ ట్రోల్స్ చేయడం మొదలుపెట్టారు. పనిలో పనిగా అప్పుడెప్పుడో 21 ఏళ్ల క్రితం 2004 సంవత్సరంలో బాలయ్య ఇంట్లో జరిగిన కాల్పుల ఘటన తాలూకా కేసును కూడా బయటకు తెస్తూ అప్పటి పాత న్యూస్ పేపర్ల క్లిప్లను కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ బాలయ్యపై విరుచుకుపడుతున్నారు. ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి దయవల్లే ఈరోజు ఇలా ఉన్నామంటూ వైసీపీ నేతలు కూడా కామెంట్లు చేస్తున్నారు. అసలు నిజంగా బాలయ్య ఇంట్లో తుపాకీ కాల్పుల కేసులోంచి బయటపడటానికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సాయం చేశారా? వైఎస్ రాజశేఖర రెడ్డి వల్లే బాలయ్య ఆ కేసులోంచి బయటపడ్డారా? 2004 సంవత్సరం జూన్ 3వ తారీఖున బాలయ్య ఇంట్లో కాల్పులు జరిగితే కేవలం 8 రోజుల్లోనే, అంటే జూన్ 10వ తారీఖులోపే సరిగ్గా బాలయ్య పుట్టినరోజు నాడే ఈ కాల్పుల ఘటన కేసు ఎలా క్లోజ్ అయిపోయింది? అసలు ఆ 8 రోజుల్లో ఏం జరిగింది? ఈ కేసు గురించి బాలయ్య పెద్దబావ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు చెప్పిన నిజాలేంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. నిజానికి ఇదే టాపిక్పై ఓ వీడియోను నేను ఇప్పటికే ఇదే ఛానల్లో 2-3 ఏళ్ల ముందు ఓసారి చేశాను. కానీ ఇప్పుడు ఈ విషయంపై నెట్టింట తెగ చర్చ జరుగుతుంది కాబట్టి ఈ కేసు వ్యవహారం విషయంలో ఏం జరిగిందన్నది మరోసారి చెప్పాల్సి వస్తుంది. అది 2004 సంవత్సరం జూన్ 3వ తారీఖు హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ నడిబొడ్డున బాలకృష్ణ ఇల్లు. బాలయ్య జ్యోతిష్కుడు సత్యనారాయణ, బెల్లంకొండ సురేష్ వచ్చారు. లక్ష్మీ నరసింహ సినిమా విషయంపై మాట్లాడుతూ ఏదో విషయంలో తీవ్రంగా గొడవ జరిగి విషయం ముదిరి కాల్పుల దాకా వెళ్ళింది. సురేష్ సత్యనారాయణను బాలకృష్ణ తుపాకీతో కాల్చారు. సురేష్ సత్యనారాయణలు ఇద్దరు అపోలో ఆసుపత్రిలో చేరగా బాలకృష్ణ మాత్రం కేర్ ఆసుపత్రిలో చేరారు. సంఘటన స్థలంలో ఉండాల్సిన బ్లడ్ శాంపిల్స్ను ఎవరో తుడిచేశారు. జూన్ 4వ తారీఖు పోలీసులు బాలకృష్ణపై హత్యాయత్నం కేసును నమోదు చేశారు. దీంతో పాటుగా సంఘటన స్థలంలో సాక్ష్యాలను మాయం చేయడం, లైసెన్స్డ్ గన్ను ఇల్లీగల్ యాక్టివిటీస్కు ఉపయోగించడం, పోలీసులకు ఈ ఘటన గురించి సమాచారం ఇవ్వకుండా నిర్లక్ష్యం చేయడం వంటి విషయాలపై కూడా కేసును నమోదు చేశారు. జూన్ 5వ తారీఖు అప్పటి west zone DCP N Sanjay ఎదుట బాలకృష్ణ తన నేరాన్ని ఒప్పుకున్నాడు. ఆవేశంలో వాళ్ళిద్దరినీ కాల్చనని ఆసుపత్రిలో చికిత్స పొందుతూనే బాలయ్య స్వయంగా వాంగ్మూలం ఇచ్చాడు. అదే రోజు బెల్లంకొండ సురేష్ సోదరి నాగలక్ష్మి కేర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలకృష్ణ గారిని చూసేందుకు వచ్చింది. ఇది కాస్త చర్చనీయాంశంగా మారింది. జూన్ 6వ తారీఖు మ్యాజిస్ట్రేట్ అధికారులు సత్యనారాయణ స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు. సత్యనారాయణ చెప్పిన దాని ప్రకారం ముందుగా సురేష్ను బాలకృష్ణ కాల్చాడు. బాలయ్యను ఆపేందుకు సత్యనారాయణ ప్రయత్నిస్తే కోపంలో తనను కూడా కాల్చేశాడని సత్యనారాయణ వాంగ్మూలం ఇచ్చాడు.
బాలకృష్ణను పోలీసులు అరెస్ట్ చేసి మారేడుపల్లిలోని 5th metropolitan magistrate Mallampati Gandhi ఎదుట హాజరుపరిచారు. అయితే మరుసటి రోజు కోర్టు ముందు హాజరుపరచాలని న్యాయమూర్తి పోలీసులను ఆదేశించారు. అదే రోజు పోలీసులకు బాలకృష్ణ భార్య వసుంధర గారు ఓ స్టేట్మెంట్ ఇచ్చారు. తన భర్తను వాళ్ళిద్దరూ చంపేందుకు చూశారు, దాడి చేయబోయారు, ఆత్మరక్షణలో భాగంగానే వారిపై కాల్పులు జరిపారు అని వసుంధర గారు స్పష్టం చేశారు. అదే సమయంలో పోలీస్ కమిషనర్ ఆర్పి సింగ్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు వర్గాల వాళ్ళు కాంప్రమైజ్కి వచ్చినా సరే ఈ కేసును మాత్రం పోలీసులు వదిలిపెట్టబోరని, అంత బలమైన కారణాలు ఉన్నాయన్నారు. అదే సమయంలో సురేష్, సత్యనారాయణపై మాత్రం కేసులు ఉండబోవన్నారు. వాళ్ళిద్దరూ బాధితులని, వారిపై కేసు ఎలా ఉంటుందని ఆయన వ్యాఖ్యానించారు. జూన్ 7వ తారీఖు అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బెల్లంకొండ సురేష్ వాంగ్మూలాన్ని పోలీసులు తీసుకున్నారు. ముందస్తుగా పక్కా ప్లాన్తోనే బాలయ్య తమను కాల్చాడని, తనను చంపేందుకు కూడా ప్రయత్నించాడని సురేష్ స్టేట్మెంట్ ఇచ్చాడు. సత్యనారాయణ నుంచి కూడా మరోసారి స్టేట్మెంట్ తీసుకున్నారు. అదే రోజు బాలయ్యకు 14 రోజుల పాటు రిమాండ్ను విధిస్తూ తీర్పు వచ్చింది. అంటే జూన్ 21వ తారీఖు వరకు రిమాండ్ను విధించాలని మ్యాజిస్ట్రేటు తీర్పునిస్తూనే బాలయ్య అనారోగ్య పరిస్థితి కారణంగా నిమ్స్లో జాయిన్ చేయాలని పోలీసులను ఆదేశించింది. జూన్ 8వ తారీఖు ఒక్క రోజులోనే బెల్లంకొండ సురేష్ వాదన మారిపోయింది. సురేష్ గతంలో తాను ఇచ్చిన స్టేట్మెంట్ను వెనక్కు తీసుకుంటూ అసలు ఆ రోజు జరిగింది ఇదేనంటూ మరో కొత్త స్టేట్మెంట్ను ఇచ్చాడు. అసలు జూన్ 3వ తారీఖున ఏం జరిగిందో నాకు సరిగా గుర్తులేదు. మేము ముగ్గురం జూన్ 10వ తారీఖున జరగబోయే బాలయ్య బర్త్డే సెలబ్రేషన్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. బాలయ్య నాకు దేవుడు లాంటివాడు, ఆయనకు నేను వీరాభిమాన్ని. మేము ముగ్గురం మాట్లాడుతుంటే ఎవరో ఆగంతకుడు మాపై కాల్పులు జరిపాడు. ఎటు నుంచి బుల్లెట్లు వచ్చాయో కూడా నాకు గుర్తులేదు అని సురేష్ వాంగ్మూలం ఇచ్చాడు. అదే సమయంలో కోర్టు ఆదేశాలతో నిమ్స్లో చేరిన బాలకృష్ణ విషయంలో ఓ కీలక పరిణామం చోటు చేసుకుంది. నిమ్స్ డైరెక్టర్ కాకర్ల సుబ్బారావు గారు ఓ కీలక ప్రకటన చేశారు. బాలయ్య ఆరోగ్య పరిస్థితి బాగాలేదని, మరో వారం రోజుల పాటు ఆసుపత్రులను ఉంచి ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుందని వెల్లడించారు. ఎన్టీఆర్ కుటుంబానికి, ఈ కాకర్ల సుబ్బారావు కుటుంబానికి ఎన్నో ఏళ్లుగా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అందుకే బాలయ్యను ఈ కేసు నుంచి తప్పించేందుకు అనుచిత సాయం చేస్తున్నారంటూ పేపర్లలో వార్తలు కూడా వచ్చాయి. జూన్ 9వ తారీఖు బాధితులైన సురేష్, సత్యనారాయణపై కేసులు ఎలా పెడతారని అప్పట్లో పోలీసులు అన్నారు కదా. సురేష్ తన వాంగ్మూలాన్ని మార్చడంతో కేసు పెట్టక తప్పలేదు. సంఘంలో పేరు ప్రతిష్టలు ఉన్న వ్యక్తుల గౌరవానికి భంగం కలిగేలా తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చినందుకు గాను సురేష్, సత్యనారాయణపై కేసును నమోదు చేశారు. అదే సమయంలో బాలయ్య భార్య వసుంధర గారు అదృశ్యమయ్యారని, అజ్ఞాతంలో ఉన్నారని పోలీసులు ఓ ప్రకటన చేశారు. జూన్ 10వ తారీఖు సత్యనారాయణ కూడా సురేష్ తరహాలోనే స్టేట్మెంట్ ఇచ్చారు. తనను బాలయ్య కాల్చలేదని, వేరెవరో తమపై కాల్పులు జరిపారని స్టేట్మెంట్ను మరోసారి ఇచ్చారు. అంతే, కేసు క్లోజ్. జూన్ 3వ తారీఖుతో మొదలైన కాల్పుల ఘటనకు సంబంధించిన కేసు కాస్త జూన్ 10వ తారీఖు లోపు కథ సుఖాంతం అయింది. హైదరాబాద్ నడిబొడ్డున బాలయ్య ఇంట్లో గన్ను పేలితే ఒక్కరోజు కూడా బాలయ్య జైల్లో గడపలేదు. ఆసుపత్రిలో ఉండే కేసు నుంచి ఆయన బయటపడ్డారు. ఇంటికి తిరిగి వెళ్లిపోయారు. వాళ్లపై కాల్పులు జరిగిన ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరు అన్నది ఇంతవరకు తేలలేదు. ఆ కేసును కూడా క్లోజ్ చేసి పక్కన పారేశారు. అయితే చాలా లూప్ హోల్స్ ఈ కేసులో ఉన్నాయి, కానీ వాటిని పోలీసులు అంతగా పెద్దగా పట్టించుకున్నట్టు లేదు. సరే, కేసు విషయాన్ని వదిలేస్తే అసలు ఈ సమయంలో కుటుంబం పరంగా అసలు ఏం జరిగింది అన్నది బాలయ్య పెద్ద బావగారైన దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు తాను రాసిన ఒక చరిత్ర కొన్ని నిజాలు పుస్తకంలో వెల్లడించారు. ఈ కేసు గురించి ఆయన ఏం చెప్పారో ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. వరుసగా 2 రోజులు బాలయ్య దగ్గర నుంచి నాకు ఫోన్ కాల్స్ వస్తూ ఉన్నాయి. 2 రోజుల నుంచి ఫోన్ చేస్తున్నాడు కదా అని సాయంత్రం 7 గంటల సమయంలో బాలయ్య ఇంటికి వెళ్ళాను. సహజంగా పై గదిలో ఉండే బాలయ్య క్రింద అంతస్తులో ఉన్న గదిలో పడుకుని ఉన్నాడు. నన్ను చూడగానే లేచి నాతో మాట్లాడటం మొదలుపెట్టాడు. ఆ రోజు ఎందుకో బాలయ్య చాలా నిరాశ నిస్పృహలతో ఉండి డిప్రెషన్లో ఉన్నాడు. అంతకుముందు సుమారు నెల రోజుల క్రితం రాజస్థాన్లో జరిగిన ఓ సినిమా షూటింగ్లో కాలు విరిగి శస్త్రచికిత్స చేయించుకుని ఉన్నాడు. నా జీవితం వ్యర్థం, నేను ఇక బ్రతకను, రేపటి నుంచి నా పిల్లలైన బ్రాహ్మణి, తేజు, మోక్షులను నువ్వు చిన్నమ్మ చూసుకోవాలి, వాళ్ళను మీకు అప్పచెప్తున్నాను అంటూ నాతో చెప్పడం మొదలుపెట్టాడు. తనను బెల్లంకొండ సురేష్ మోసం చేశాడని, తన కాలు బాగవదని, తాను ఇక సినిమాల్లో డ్యాన్సులు ఫైట్స్ చేయలేనని నాతో చెప్పాడు. అయితే అంతకు 2 రోజుల ముందు నేను బాలయ్య కాలు విషయమై నిమ్స్ ఆర్థోపెడిక్ డాక్టర్ పద్మశ్రీ నరేంద్రతో సంప్రదించి ఉండటం వలన వారు నాకు చెప్పిన విషయాల ప్రకారం కాలు తప్పకుండా బాగవుతుందని, కాకపోతే కొన్ని నెలలు విశ్రాంతి తీసుకోవాలని, తప్పకుండా పూర్వంలాగా యాక్టింగ్ చేయడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదని ధైర్యంగా ఉండమని చెప్పడం జరిగింది. సహజంగా ఎప్పుడు బాలకృష్ణ ఇంటికి వెళ్ళినా ఎక్కువసేపు గడపని నేను బాలయ్య పరిస్థితిని చూసి సుమారు 4 గంటల పాటు అక్కడే ఉండి భోజనం కూడా బాలయ్యతో పాటు తిని సముదాయించడం జరిగింది. బాలయ్య నిద్రపోయిన తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోయాను. రెండో రోజు సాయంత్రం సరిగ్గా 7:30 గంటల సమయంలో నేను కృష్ణా ఒబెరాయ్ హోటల్లో ఓ ఫంక్షన్కి వెళ్తుండగా నా సెల్ ఫోన్ మోగింది. అవతల బాలయ్య ఇంటి నుంచి ఫోన్. నన్ను వెంటనే వాళ్ళ ఇంటికి రమ్మన్నారు. ఇంట్లో ఓ సంఘటన జరిగిందని, బాలయ్య పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడని అన్నారు. హుటాహుటిన నేను ఫంక్షన్కి వెళ్లకుండా బాలయ్య ఇంటికి వెళ్ళాను. బాలయ్య ఇంటికి చేరుకునే సమయానికి అక్కడ బాలయ్య చేతి నుంచి తీవ్రంగా రక్తం కారుతుంది. పూర్తిగా గ్లాస్తో చేసిన ఫ్లవర్ వాజ్ను పగలగొట్టి దాంతో తనను తాను తీవ్రంగా గాయపరచుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. పనివాళ్లు, వసుంధర, తోడల్లుడు ప్రసాద్ అక్కడ ఉన్నారు. బాలయ్య పొంతన లేకుండా ఏదేదో మాట్లాడుతున్నాడు. బాలయ్య పరిస్థితిని చూసి కేర్ హాస్పిటల్కు ఫోన్ చేశాను. కేర్ హాస్పిటల్లో డాక్టర్ శరత్ బాలయ్యకు కొద్ది రోజులుగా మెడికల్ ట్రీట్మెంట్ చేస్తున్నాడు. వెంటనే అరగంటలో డాక్టర్ శరత్ బాలయ్య ఇంటికి వచ్చారు. డిప్రెషన్లో ఉన్న బాలయ్యను పడుకోబెట్టడానికి చేసిన ప్రయత్నం విఫలమైంది. ఇక లాభం లేదని బాలకృష్ణను కారులో కేర్ హాస్పిటల్కు తీసుకెళ్లాము. డాక్టర్లు ఐసీయూలో ఉంచి పూర్తి మత్తుమందు ఇచ్చారు. ఈ కాల్పుల ఘటనపై డీసీపీ సంజయ్, స్థానిక పోలీసులు కేసు నమోదు చేశారు. అదే రోజు రాత్రంతా నేను హాస్పిటల్లోనే ఉన్నాను.
హాస్పిటల్ యాజమాన్యం బాలయ్య తీవ్ర డిప్రెషన్కు లోనై ఉన్న నేపథ్యంలో పోలీసులను బాలయ్యతో మాట్లాడడానికి అనుమతించలేదు. బాలయ్య కొంత కుదురుపడ్డాక 2 రోజుల తర్వాత డాక్టర్ల అనుమతితో పోలీసులు మ్యాజిస్ట్రేట్ వద్ద హాజరుపరిచి మ్యాజిస్ట్రేట్ అనుమతితోనే మళ్ళీ హాస్పిటల్లో ఉంచడం జరిగింది. అయితే ప్రైవేట్ హాస్పిటల్లో కాకుండా నిమ్స్ హాస్పిటల్లో ఉంచడానికి మ్యాజిస్ట్రేట్ అనుమతించడం జరిగింది. నిమ్స్ హాస్పిటల్లో డైరెక్టర్గా ఉన్న కాకర్ల సుబ్బారావు గారు డాక్టర్స్తో ఒక కమిటీని నియమించి బాలకృష్ణ స్థితిని నిర్ధారణ చేయడం జరిగింది. నిజానికి బాలకృష్ణ కాలు యాక్సిడెంట్ అయిన తర్వాత గుండెకు సంబంధించిన ఓ జబ్బుకు లోనవడం జరిగింది. ఈ విషయం చాలా మందికి తెలియదు. ఈ సంఘటన జరగడానికి 15 రోజుల ముందు ఈ గుండె జబ్బు నిమిత్తం కేర్ హాస్పిటల్లో డాక్టర్ శరత్, డాక్టర్ సోమరాజు గారి ఆధ్వర్యంలో 4 రోజులుండి ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. డాక్టర్ కాకర్ల సుబ్బారావు గారు నియమించిన డాక్టర్ల కమిటీ ఈ రిపోర్ట్స్ అన్ని చూసి హాస్పిటల్లో బాలయ్యను ఉంచడం తప్పనిసరి అని నిర్ధారించారు. అయితే కాకర్ల సుబ్బారావు గారి మీద కొన్ని అభియోగాలు వచ్చాయి. కావాలని సుబ్బారావు గారు బాలయ్యను హాస్పిటలైజేషన్ చేశారని ఆరోపణలు వచ్చాయి. కానీ బాలయ్యకు ఇచ్చిన మెడికల్ రిపోర్ట్ ప్రకారం ఒక డాక్టర్గా నేను చెప్పగలను, ఆ మెడికల్ రిపోర్ట్ను చూసిన తర్వాత కూడా బాలయ్యను జైల్లో ఉంచినట్టయితే చాలా రిస్క్ అయ్యేది, గుండెకు ఏమైనా జరగవచ్చు. కాకర్ల సుబ్బారావు గారి రిపోర్ట్ ఆధారంగా బాలయ్య పోలీసు రిమాండ్ సమయంలో హాస్పిటల్లో ఉండడానికి అవకాశమైంది. ఈ విషయంలో ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చాలా హోందాగా వ్యవహరించి ఎక్కడా జోక్యం చేసుకోలేదు. చివరకు జరిగింది ఏమిటంటే, బొంబాయిలో సంజయ్ దత్ ఇంట్లో 2 తుపాకులు దొరకగా సంవత్సరాల పాటు సంజయ్ దత్ జైల్లో ఉండాల్సి వచ్చింది. బాలకృష్ణ ఇంట్లో తుపాకీతో కాల్పులు జరగగా ఒక్కరోజు కూడా జైలుకు వెళ్లకుండా బయటపడ్డాడు. ఏమైనప్పటికీ బాలయ్య అదృష్టవంతుడు అంటూ బాలయ్య పెదబావ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు చెప్పుకొచ్చారు. ఇది జరిగిన కథ. ఇదే విషయం గురించి ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారే అసెంబ్లీ సాక్షిగా ఓ మాటను అన్నారు. బాలకృష్ణ ఇంట్లో తుపాకీ పేలి మనిషికి ప్రాణాపాయ పరిస్థితి తలెత్తితే దాన్ని మేము రాజకీయం చేశామా అంటూ చంద్రబాబును ప్రశ్నిస్తూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఓ సందర్భంలో వ్యాఖ్యానించారు. నిజమే, ఈ విషయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మెచ్చుకుని తీరాల్సిందే. అప్పట్లో రాజకీయాలు హోందాగా ఉండేవి. రాజకీయంగా ఎన్ని విమర్శలు చేసుకున్నా వ్యక్తిగతంగా అంతా బాగుండేవారు. కుటుంబ విషయాల జోలికి అసలు వెళ్లేవాళ్లే కాదు. ప్రత్యేకించి ఇంటి ఆడవాళ్ల జోలికి అసలు వెళ్లేవాళ్లే కాదు. ఆనాడు హూందా రాజకీయాలు ఉన్నాయి కాబట్టే వైఎస్ రాజశేఖర గారు ఈ కేసు విషయంలో జోక్యం చేసుకోలేదు. చట్టం తన పని తాను చేసుకుంటుందిలే అని దాన్ని సీరియస్గా తీసుకోలేదు. ఒకవేళ వైఎస్ఆర్ కనుక ఈ కేసు విషయంలో పట్టించుకుని ఉంటే, సీరియస్గా తీసుకుని బాలయ్యను జైల్లో పెట్టించి ఉంటే అది రాజకీయంగా ఆయనకే మైనస్ అయి ఉండేది. ఎన్టీఆర్ కొడుకును వైఎస్ జైల్లో పెట్టించాడు అన్న అపప్రదను వైఎస్ మోయాల్సి వచ్చేది. ఆ విషయం తెలుసు కాబట్టి తన మీద అలాంటి నింద ఉండకూడదన్న ఉద్దేశంతోనే వైఎస్ఆర్ గారు ఈ విషయంలో జోక్యం చేసుకోలేదన్నది వాస్తవం. ఆయన అలా ఈ కేసుకు దూరంగా ఉండటం వల్ల ఇటు బాలయ్య ఫ్యామిలీకి కూడా ఉపయోగపడింది. లీగల్గా ఈ కేసులోంచి ఎలా బయటపడాలి అన్నది ఆలోచించి దానికి తగ్గట్టుగా ఏర్పాట్లను చేసుకున్నారు. బెల్లంకొండ సురేష్తోనూ సత్యనారాయణతోనూ చర్చలు జరిపి వాళ్ళు తమ వాంగ్మూలాన్ని మార్చుకునేలా చేసుకున్నారు. ఎవరో గుర్తు తెలియని మరో వ్యక్తిపైకి ఈ కేసును తోసేసి తెర మీదకు అతన్ని తీసుకొచ్చి ఈ కేసును కంచికి పంపించారు. ఇదండి బాలయ్య ఇంట్లో తుపాకీ కాల్పుల కేసులో అసలేం జరిగింది అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.